హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Lekhamma Muchatlu. Good morning all. ఈరోజు మరొక కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే వంకాయతో బిర్యానీ చేసుకుందాము. చూసారు కదా, వంకాయలు ఈ సైజ్ అయినా పర్లేదు, దీనికన్నా కొద్దిగా చిన్న సైజ్ అయినా చిన్న సైజ్ అయితే ఇంకా బాగుంటుందండి. నాకైతే ఈ సైజే దొరికింది. నేను ఒక అర డజన్ వంకాయలు తీసుకున్నాను. అందులో ఇదిగోండి ఇట్లా నాలుగుగా చీల్చుకొని పెట్టుకోవాలి. వంకాయ బిర్యానీ అయితే వెజిటేరియన్స్కి చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజిటేరియన్స్ అయినా ఇది ఒకసారి తింటే చాలా ఇష్టంగా తింటారు. దీనిలో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడినంత రెండు రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, ఇంకా గరం మసాలా ఒక స్పూన్ కూడా వేసుకోవాలి. అట్లాగే ఒక నాలుగు స్పూన్ల పెరుగు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుందండి వంకాయ బిర్యానీ. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ లోపల చీల్చుకున్నాం కదా, దానిలోకి మసాలా పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీలో కొద్దిగా నూనె వేసుకొని ఉల్లిపాయల్ని కొద్దిగా బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక అరగంట పెట్టుకోవాలండి వంకాయల్ని. అలా పెట్టుకోవటం వల్ల మనం పెట్టిన మసాలా అంతా లోపల ఉన్న స్టఫింగ్ బాగా వెళ్ళేటట్లుగా స్టఫ్ చేసుకోవాలండి వంకాయలకి. అట్లా ఇదిగోండి ఆ నూనెలో మగ్గ మగ్గించాలి వంకాయలు. ఒక ఫార్టీ పర్సెంట్ మగ్గితే చాలండి, ఎక్కువ మగ్గకూడదు. ఎందుకంటే మళ్ళీ బిర్యానీలో ఎక్కువ మగ్గిపోతే బిర్యానీలో అవి విడిపోతుంది. కొద్దిగా జస్ట్ ఈలోపు ఒక గిన్నె పెట్టుకొని దానిలో వాటర్, మనము ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలండి. మామూలు బిర్యానీకి ఏ కొలత అయితే వాడతామో మనం అదే కొలత. దానిలో మొత్తం బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ వాటర్ని బాగా మరిపించుకో మరిగించుకోవాలి. వాటరు మనం టేస్ట్ చేస్తే ఉప్పుగా ఉండాలండి, అలా చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యం వేసుకొని అది సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికే ఉడికే వరకు ఉంచుకోవాలి. ఈలోపు ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకొని అలాగే కలిపి ఇందాక వేయించుకున్నాం కదా సిక్స్టీ పర్సెంట్ అలా ఉడికినటువంటి వంకాయని వంకాయల్ని ఆ గుజ్జుతో సహా వేసేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా మొత్తం గిన్నెలో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి అన్ని వంకాయల్ని సపరేట్గా. ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. ఇదిగోండి బాగా తెరులుతుంది బియ్యము. అది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికాక మనకి కొద్దిగా బియ్యం అనేది ఇది తెలుస్తుందండి. ఇదిగోండి దానిలోని వాటర్ అంతా తీసేసి ఇదిగోండి దీనిలో ఇందాక మనం వంకాయలు పెట్టుకున్న దానిలో వేసేసుకోవటమేనండి. వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని ఇంకా దమ్కి పెట్టేసుకోవటమేనండి. అసలు చాలా బాగా వచ్చిందండి. దానిపైన గార్నిష్ కోసం మీరు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. నేనైతే మామూలు ఆనియన్సే వేసాను. ఈ టేస్ట్ కూడా బాగుంటుంది, మాకు నచ్చుతుంది, అందుకని నేను అలా వేసాను. అలాగే పైన కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవాలి. లైట్గా నెయ్యి కూడా పైన వేసుకోవాలండి. అది బిర్యానీ రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా పెట్టేసి మూత పెట్టేసి దాని మీద వాటర్ దమ్ము కోసం ఏదైనా బరువు పెట్టుకోండి. నేనైతే వాటర్ పోసిన గిన్నె పెట్టుకున్నాను. ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, వంకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అమోఘమండి. ఆ మసాలా వంకాయలోకి పట్టి ఆ వంకాయ తింటుంటే అసలు సూపర్ ఉందండి. చికెన్ కూడా సరిపోదు ఈ వంకాయ బిర్యానీకి, అంత బాగుంటుంది. చూసారు కదా వంకాయ ఎలా మగ్గిపోయిందో. అలాగే లోపల కూడా మసాలా లోపలికి మనము వెళ్ళేటట్టుగా మ్యారినేట్ చేసుకోవాలండి. లేకపోతే వంకాయలోకి మసాలా వెళ్ళకపోతే చప్పగా ఉంటుంది. చూసుకొని చేసుకోండి. ఇంతే అండి. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. వెజిటేరియన్ వెజ్ లవర్స్కి అయితే ఇది చాలా సూపర్ అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.